ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తిలో సువర్ణముఖి నది ఒడ్డున శివుడు స్వయంభూగా వెలిసిన క్షేత్రమే శ్రీకాళహస్తి క్షేత్రం. సాక్షాత్తు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడికే జ్ఞానాన్ని ప్రసాదించిన క్షేత్రంగా ఈ కాళహస్తి క్షేత్రాన్ని చెబుతారు. ఇక్కడ శ్రీ అంటే సాలీడు, కాళము అనగా పాము, హస్తి అనగా ఏనుగు. వీటి పేరు మీద ఏర్పడిన క్షేత్రమే ఈ శ్రీకాళహస్తి క్షేత్రము. దీని వెనుక ఓ పెద్ద స్థల పురాణమే ఉంది. పూర్వజన్మ జ్ఞానం చేత ఓ సాలెపురుగు ఉదయాన్నే శ్రీకాళహస్తిలో ఉన్న శివలింగాన్ని భక్తితో కొలవసాగింది. ఆ శివలింగం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ప్రతిరోజు సాలెగూడులను అల్లసాగింది. భక్తితో శివలింగం దగ్గర నిలబడి నమస్కరించసాగింది. అది అలా పూజించి వెళ్ళిన కొంతసేపటికి ఒక కాళము అంటే పాము అక్కడికి వస్తుంది. ఆ సాలెగూడిని పూర్తిగా తొలగించి ఆ లింగాన్ని చుట్టుపక్కల ప్రాంతాన్ని శుభ్రం చేసి తన నెత్తిపై ఉన్న విలువైన నాగమణిని శివుడి దగ్గర పెట్టి కొన్ని పూలను కోసుకొచ్చి శివుడికి పూజలు చేస్తూ ఉండేది. ఇలా ప్రతిరోజు కొద్దిసేపు శివలింగానికి పూజ చేసి ఆ తరువాత అక్కడి నుంచి వెళ్ళిపోయేది. ఇక ఆ తరువాత కొద్దిసేపటికి ఒక శివలింగం దగ్గరికి ఒక హస్తి అంటే ఏనుగు వస్తుంది. పక్కనే ఉన్న కొలను నుంచి ఏనుగు తొండంతో నీళ్లను తీసుకొచ్చి శివలింగంపై పోసి శివలింగాన్ని శుభ్రం చేసి తామర పువ్వులతో మారేడు దళాలతో అలంకరించి పూజలు చేసి మోకాళ్లపై నిలబడి గట్టిగా గీంకరిస్తూ శివనామస్మరణ చేస్తూ ఉండేది. ఇక ఆ తరువాత మరుసటి రోజు సాలీడు రావటం, శివలింగం దగ్గర సాలెగూడు అల్లి పూజించి వెళ్లడం, ఆ తర్వాత పాము వచ్చి నాగమణిని పెట్టటం, ఆ తరువాత ఏనుగు వచ్చి వాటన్నింటినీ శుభ్రం చేసి తామర పువ్వులతో శివలింగానికి అలంకరించటం, ఇలా చేస్తూ ఉండేవి. అయితే ఒకరోజు సాలెపురుగు వీటన్నింటినీ గమనిస్తుంది. గమనించి శివుడికి పూజ చేస్తే నేనే చేయాలి, వీరెవరు అంటూ మనసులో అనుకుంటుంది. కానీ సాలెపురుగు అటు ఏనుగును కానీ ఇటు పామును కానీ ఏమీ చేయలేవు. అయితే ఈ రెండిటికి మధ్య కలహం పెడితే ఇవి రెండూ చనిపోతాయి. కాబట్టి శివుడికి నేనే పూజ చేసుకోవచ్చు అని అనుకుంటుంది. అలా అని ఈ విషయాన్ని చిన్నగా పాముకు చేరవేస్తుంది. నీవు వెళ్ళాక నీ మణిని తొలగించేసి ఆ సాలెపురుగు పాము దగ్గరికి వెళ్ళి, నీవు శివలింగానికి పూజ చేసి వెళ్ళాక ఎవరో వచ్చి వాటన్నింటినీ పాడు చేసి వారు పూజ చేస్తున్నారు అని చెబుతుంది. ఇక సాలెపురుగు చెప్పిందంతా నమ్మిన ఆ పాము అనుకున్నదే తడువుగా మరుసటి రోజు వెళ్ళి శివలింగాన్ని శుభ్రం చేసి మణిని పెట్టి పువ్వులు తెచ్చి పూజ చేసి మొక్కిన తరువాత వెళ్ళిపోయినట్టుగా నటించి అక్కడే సమీపంలో ఒకచోట నక్కి ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత ఏనుగు వచ్చి ఆ సాలెపురుగు ఏమైతే చెప్పిందో అదే చేస్తుంది. దీంతో ఇదంతా దూరం నుంచి చూసిన ఆ పాముకి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. ఆ ఏనుగు నీళ్లు తీసుకురావడానికి కొలనుకు వెళ్ళినప్పుడు ఏనుగు వచ్చిన తరువాత తొండం శివలింగంపై నీళ్లు పోసి శుభ్రం చేసేటప్పుడు పాము ఆ ఏనుగు తొండంలోకి దూరిపోతుంది.
పాము అలా వెళ్ళిపోవడాన్ని గమనించిన ఆ ఏనుగు దాన్ని విదిలించుకునే ప్రయత్నం చేస్తుంది. దీన్నంతటినీ ఆ సాలెపురుగు అక్కడ చూస్తూ ఉంటుంది. తొండంలోకి పూర్తిగా దూరిపోయి ఏనుగు మెదడులోకి చొచ్చుకుని పోయి ఆ ఏనుగుని చంపే ప్రయత్నం చేస్తుంది. అది గమనించిన ఏనుగు తన తలను పక్కనే ఉన్న రాయిపై ఓం నమః శివాయ అంటూ బలంగా కొట్టుకోగా ఆ ఏనుగు పాము అక్కడే చనిపోతాయి. అయితే ఆ రాయి మీదే ఆ సాలెపురుగు కూడా ఉంటుంది. అంటే వీటి మధ్య నలిగిపోయి ఆ సాలెపురుగు కూడా చనిపోతుంది. శివభక్తి చేత ఈ మూడు అక్కడే ప్రాణాలు విడుస్తాయి. ఇదంతా గమనించిన ఆ పరమేశ్వరుడు వెంటనే అక్కడ ప్రత్యక్షమవుతాడు. వాటి భక్తికి మెచ్చి వాటికి నిజరూపం ప్రసాదిస్తాడు. ఏనుగు అలాగే సాలెపురుగులను తనలో ఐక్యం చేసుకుంటాడు. అలా ఆ సాలెపురుగు, పాము, ఏనుగుల భక్తికి చిహ్నంగా ఆ క్షేత్రానికి శ్రీకాళహస్తి అనే పేరు ఏర్పడింది. శివరాత్రి పర్వదినం నాడు శివుణ్ణి భక్తితో పూజించి ఎవరైతే ఈ కథ వింటారో వారు శివుని కృపకు పాత్రులై అష్టైశ్వర్యాల్ని పొందుతారు. ఇది శ్రీకాళహస్తి క్షేత్రం యొక్క పురాణ గాథ. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.